రైతులకు గుడ్ న్యూస్, రైతు భరోసా నిధులు విడుదల. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. రైతులకు గుడ్ న్యూస్, రైతు భరోసా నిధులు విడుదల. రైతులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పంట పెట్టుబడి సాయం కింద అందించే రైతు భరోసా స్కీమ్ నిధులను విడుదల చేసింది. విడతల వారీగా రైతు భరోసా నిధులు విడుదల చేస్తోన్న ప్రభుత్వం తాజాగా రెండు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు రెండువేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిన రెండు వేల రెండు వందల ఇరవై మూడు కోట్ల నిధులు రిలీజ్ చేసింది. తొలి విడతలో ఎకరంలోపు భూమి ఉన్న రైతులకు నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. రెండు దశల్లో కలిపి ఇప్పటి వరకు మొత్తం ముప్పై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు జమ అయ్యాయి.
ఈ తేదీన రైతు భరోసా డబ్బులు ఖాతాలో జమ చేయనున్నారు.
రైతు భరోసా నిధులు విడుదల కావడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రస్తుతం కొనసాగుతున్న రబీ సీజన్కు రైతు భరోసా పథకం కింద మూడో విడత పెట్టుబడి మద్దతు పంపిణీని, ప్రత్యక్ష ప్రయోజన బదిలీ, రాష్ట్ర ప్రభుత్వం సోమవారం ప్రారంభించింది.
రైతు భరోసా కింద రాష్ట్రంలోని ప్రతి రైతుకు ఎకరాకు పదిహేను వేల పంట పెట్టుబడి సాయం అందిస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చిన విషయానికి తెలిసిందే. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా పదిహేను వేలు కాకుండా పన్నెండు వేల ఆర్థిక సహాయం చేస్తోంది.
మొత్తం పదకొండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల ఎకరాలకు పైగా భూమి ఉన్న ఎనిమిది పాయింట్ ఆరు ఆరు లక్షల మంది రైతులకు సుమారు ఏడు వందల ఏడు పాయింట్ ఐదు ఐదు కోట్లు బదిలీ చేస్తున్నారు.
ఈ క్రమంలోనే వచ్చే సీజన్కు సంబంధించిన నిధులను ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేస్తోంది. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్.
అధికారుల ప్రకారం, ఒక ఎకరం కంటే ఎక్కువ మరియు రెండు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు మూడవ విడతలో మద్దతు లభిస్తుంది.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
మొదటి రెండు విడతల్లో విడుదల చేసిన నిధులతో పాటు మూడు విడతలుగా రైతు భరోసా కోసం విడుదల చేసిన మొత్తం ఇప్పుడు ఇండియన్ రూపీ పద్దెనిమిది వందల ముప్పై నాలుగు కోట్లకు పైగా ఉందని వారు పేర్కొన్నారు.
ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్.
ఐదు వందల డెబ్బై ఏడు పైలట్ గ్రామాల్లో తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ఎకరాలకు పైగా భూమి ఉన్న నాలుగు పాయింట్ నాలుగు రెండు లక్షల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో.